Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, నువ్వుల కారం పొడి చేస్తున్నాను. దానికోసం నేనైతే తెల్ల నువ్వులు తీసుకున్నాను. కారం పొడి చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలి. దానికోసం నేనైతే తెల్ల నువ్వులు తీసుకున్నాను, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఈ నువ్వుల కారం పొడికి ఏమేమి కావాలో చూసేద్దాము. ఫస్ట్ నువ్వులు తీసుకున్నాను, ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. అలాగే 2 స్పూన్స్ ఎండు కొబ్బరి, అలాగే అర స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఒక 10 నుంచి 15 వరకు ఎండుమిర్చి, 5 నుంచి 6 వరకు వెల్లుల్లి, సాల్ట్, 3 స్పూన్స్ శనగపప్పు, 3 స్పూన్స్ మినపప్పు తీసుకున్నాను. ఇవేనండి మన నువ్వుల కారం పొడికి కావలసిన పదార్థాలు. ఓకేనా? మనం ఇప్పుడు నువ్వుల కారం పొడి ఎలా చేయాలో ఏంటన్నది చూసేద్దాము. మనకి ఇది టైం తీసుకుని చేసుకున్నామంటే మనకి ఒక నెల రోజుల పాటు నిలవ ఉంటుంది. ఇటు టిఫిన్లో కానీ, మనకి రైస్లో కానీ, ఇడ్లీ, దోశ, ఉప్మా అన్నాటిలోకి కారం పొడి చాలా చాలా బాగుంటుంది. నిదానంగా చేసుకుంటే మనకి నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇందులో మనం నూనె కానీ నీళ్ళు కానీ ఎక్కడా వాడట్లేదు. ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. చూడండి, నేనైతే ప్యాన్ పెట్టుకున్నాను. ఇలాంటి దలసరంగా ఉండి ప్యాన్ పెట్టుకోండి. సో ప్యాన్ కొంచెం వేడెక్కిందాము. కొంచెం వేడయిన తర్వాత నువ్వులు అనేది వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వేసుకుని స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని నిదానంగా వేపుకోవాలి నువ్వుల్ని. స్లోగా, అంటే మనకి టైం ఎక్కువే పడుతుంది నువ్వులు వేగడానికి. స్లోగా నిదానంగా వేపుకుంటే నువ్వులు అనేది లోపల నుంచి బాగా వేగి మనకి కారం పొడి అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని మనం ఇవి రంగు మారి చిటపటలాడేంత వరకు వేపుకోవాలి. అలా వేపుకుంటే మనకి కారం పొడి అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఓకేనా? ఫస్ట్ మనం ఇవి కలర్ మారి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకుందాం. నెమ్మదిగా స్టవ్ సిమ్లో పెట్టుకుని మనం నెమ్మదిగా ఫ్రై చేసుకుంటే మనకి నువ్వులు అనేవి బాగా ఏగుతాయి. ఓకేనా? మన నువ్వులు అనేది ఎంత బాగా వేపుకుంటే మనకి అంత బాగా కారం పొడి అనేది టేస్ట్ అయితే బాగుంటుంది. ఓకేనా? మీరు కూడా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మొత్తం చూస్తే బాగా అర్థమవుతుంది మీకు. ఇప్పుడు మనం ఎప్పుడు టైం తీసుకుని చేసుకుని ఖాళీగా ఉన్నప్పుడు చేసి పెట్టుకున్నామంటే మనకి ఇది నెల రోజుల పాటు పాడవకుండా నిలవ ఉంటుంది. దేంట్లోకైనా మనకి టైం లేనప్పుడు ఇడ్లీలో కానీ, లేదంటే ఏ దోశల్లోకైనా, మనకి రైస్లో కన్నా చాలా చాలా బాగుంటుంది. మనం టైం కేటాయించి ఇలా చేసుకుని పెట్టుకున్నామంటే ఖచ్చితంగా మనకి నెల రోజుల పాటు అనేది నిల్వ ఉంటుంది. ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. మనకి ఈ నువ్వులు అనేవి రంగు మారి చూసారా, ఇలా రంగు మారేంత వరకు వేపుకుంటే, నిదానంగా రంగు మారి చిటపట్లాడేంత వరకు వేపుకుంటే మనకి నువ్వుల కారం పొడి అనేది చాలా బాగుంటుంది. చూసారా కలర్ మారుతున్నాయి చూసారా? ఇవి అలా మారేంత వరకు నిదానంగా వేపుకోవాలి. అలా ఇవి మనకి కలుపుతూనే ఉండాలి. లేదంటే అలా వదిలేసి పక్కకి వెళ్ళామంటే త్వరగానే మాడిపోతాయి నువ్వులు అనేది. సో మనం ఎక్కడికి వెళ్ళకుండా అలా కదుపుతూనే ఉండాలి వాటిని. ఇప్పుడు మనం వేరే ప్లేట్లో తీసుకుందాము. చూడండి, నువ్వులు అనేది పక్కకు తీసేసుకున్నాను. మళ్ళీ అదే ప్యాన్లో నేను ఇప్పుడు ఎండుమిర్చి వేపుకుంటున్నాను. ఫస్ట్ ఒక 15 నుంచి 20 తీసుకోండి ఎండుమిర్చి, లేదంటే 10 నుంచి 15, అంటే మీ కారం తగ్గట్టు తీసుకుని మనకి ఎండుమిర్చి అనేది రంగు మారి కొంచెం పొంగే వరకు వేపుకోవాలి. అలా వేపుకుంటే బాగుంటుంది. ఓకేనా? చూడండి, మనకి ఎండుమిర్చి కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు కూడా ఇవి కూడా మనం తీసేసుకుని పక్క తీసేసి పెట్టుకుందాము. ఎండుమిర్చి అనేది బాగా వేపుకుంటే బాగుంటుంది. మీకు కారం తగ్గట్టు తీసుకోండి. నేను 15 అయితే తీసుకున్నాను. గుంటూరు మిరపకాయలు అయితే టేస్ట్ బాగుంటుంది, అలానే మనకి కలర్ కూడా బాగుంటుంది. ఓకేనా? ఈ పక్క తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మనము ఫస్ట్ కొబ్బరి ముక్కలు వేసుకుందాము. ఎండు కొబ్బరి ముక్కలు నేను 2 స్పూన్స్ తీసుకున్నాను కదా ఎండు కొబ్బరి ముక్కలు. అలాగే మినపప్పు కూడా వేసేసుకోండి 2 స్పూన్స్. దాంతోపాటు 2 స్పూన్స్ పచ్చెనగపప్పు తీసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనం ఇవి వేపుకోవాలి. మనకి ఇందులో ఆయిల్ కానీ ఏమీ వేయట్లేదు, గమనించాలి. డ్రైగానే వేపుకోవాలి. నాకు నువ్వులు వేపడానికి అయితే 10 నుంచి 15 నిమిషాలే పట్టిందని చెప్పాలి. సో ఇవి కూడా మనం సిమ్లో పెట్టుకుని నూనె కంటే ఏం వేసుకోకుండా వేపుకోవాలి. మనకి ఈ పప్పులు అనేవి రంగు మారాలి. రంగు మారిన తర్వాత మధ్యలో కొంచెం జీలకర్ర, అలాగే మన వెల్లుల్లిపాయలు తీసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఓకేనా? చూడండి, మనకి మొత్తం పప్పులు ఎండుమిర్చి అన్నీ ఏగిపోయాయి చూసారా. మనకి జీలకర్ర అంటే మన పప్పులు అన్నీ వేగిన తర్వాత జీలకర్ర ఎల్లుల్లిపాయ వేసేసుకోవాలి. ఇవన్నీ మనకి బాగా వేగిపోయాయి కదా. చూడండి, మనకి అన్ని పప్పులు అలాగే ఎల్లుల్లిపాయలు జీలకర్ర అన్నీ బాగా వేగిపోయినాయి. మనకు బాగా ఏగిపోయిన తర్వాత ఏగాలి చూసుకోండి కరెక్ట్గాని. చూసారా, మనకి శనగపప్పు అనేది కలర్ మారింది చూసారు కదా. ఇప్పుడు మనం వీటిని స్టవ్ ఆపేసుకుని చల్లార్చుకోవాలి. బాగా చల్లారిన తర్వాతే మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. ఓకేనా? మనం ఎంత బాగా పప్పులు వేపుకుంటామో మనకి కారం పొడి కూడా అంత బాగుంటుంది. సో అటు కాకుండా ఇటు కాకుండా వేపేసి చేసేసారంటే అంత టేస్ట్ ఉండదు. సో చూసుకుని మనం నిదానంగా మనం వేపుకోవాలి. టైం పడుతుంది. నాకైతే దగ్గర దగ్గర 15 నుంచి 20 నిమిషాలు టైమే పెట్టింది నాకు ఇవి వేపుకోవడానికి. సో నూనె కంటే ఏం వేయలేదు కాబట్టి కొంచెం టైం తీసుకున్నాయి ఇవి. సో నిదానంగా టైం తీసుకుని మనం స్లోగా నిదానంగా చేసుకున్నామంటే మనకి కారం పొడి అనేది టేస్ట్ కూడా బాగుంటుంది.
చూడండి, ఇవి మనకు పూర్తిగా చల్లారిపోయి ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి వేసుకుందాము. చూడండి, మిక్సీ గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి.
అలాగే కొంచెం అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోండి. అలాగే చిన్న బెల్లం ముక్క, ఎందుకంటే మన నువ్వులు కొంచెం చేదు ఉంటాయి కదా, ఆ చేదుని బ్యాలెన్స్ చేయడానికి చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఫస్ట్ ఇవి మనం మిక్సీ పట్టేసుకుని తర్వాత నువ్వులు మిక్సీ పట్టుకోండి, ఓకేనా? రెండు ఒకసారి మిక్సీ పట్టుకోవద్దు. ఫస్ట్ ఇవి, తర్వాత ఇవి. ఇవి మనం ఏం చేయాలంటే ఒక స్పూన్ మెంతులు తీసి పక్కన పెట్టుకుందాము. అంటే పొడి చేసేసిన తర్వాత అందులో వేస్తే మనకి తినేటప్పుడు కొంచెం బాగుంటుంది అని అంతే, ఓకేనా? లేదంటే అంటే మీరు మొత్తం చేసేసుకోవచ్చు, ఓకేనా? నేను ఒక స్పూన్ తీసి పక్కన పెట్టుకున్నాను. సో ఫస్ట్ ఇవి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇవి మిక్సీలో వేసి పట్టుకోండి, ఓకేనా? రెండు ఒకసారి పట్టొద్దు. చూడండి, ఎంతో కమ్మగా ఉండే టేస్టీగా ఉండే మనకి నువ్వుల పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక స్పూన్ తీసుకుని పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసేద్దాము. ఇందులో వేసేసి ఒక్కసారి స్పూన్తో కలిపేద్దాము. కలిపేసుకుని వేరే బౌల్లో తీసుకుందాము. మనకి ఇది పొడి అన్నది ఎక్కడ వాటర్ ఏమీ వాడలేదు కాబట్టి 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు మనం ఈ పౌడర్ని వేరే బౌల్లో వేసుకుందాము.
చూడండి, ఫైనల్లీ ఎంతో కమ్మగా టేస్టీ టేస్టీగా ఉండే నువ్వుల పొడి అనేది రెడీ అయిపోయింది మనకి. ఇలా మనం ఓపికగా చేసుకుని పెట్టుకున్నామంటే మనకి ఇది ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. సో మీకు టైం ఉన్నప్పుడు కొంచెం టైం తీసుకుని మీరు ఇది ఎలా చేసుకున్నారంటే మనకి మన టిఫిన్స్లో కానీ లేదంటే రైస్లో కానీ చాలా బాగుంటుంది. రైస్లోకి వేసుకున్నప్పుడు కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, లేదంటే ఎలా ఉంచేసుకున్నా పర్వాలేదు, చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీ మీద ఈ పొడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే, అలాగే దోశ మీద కూడా, దోశ వేసినప్పుడు దోశ మీద ఈ పొడి కొంచెం జల్లుకొని పైన నెయ్యి వేసుకుంటే భలే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా చేసి నిలవ పెట్టుకోండి. మనకి అప్పుడప్పుడు టైం లేనప్పుడు ఇలా చేసి పెట్టుకున్నామంటే టైం లేనప్పుడు మనకి రైస్లో కానీ టిఫిన్లో కానీ బాగా యూజ్ అవుతుంది, ఓకేనా? ఎంతో టేస్టీగా కమ్మ కమ్మగా చాలా స్మెల్ వస్తుంది, కమ్మగా స్మెల్ వస్తుంది నువ్వులు కదా. సో నువ్వులు వేపితేనే మనకి కమ్మగా స్మెల్ వస్తాయి. అలాంటిది ఇవన్నీ వేసామంటే ఇంకా బాగా స్మెల్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఒక మనకి ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుని పెట్టుకున్నామంటే 1 మంత్ గ్యారంటీగా మనకి ఇది నిల్వ ఉంటుంది, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు bye bye. Thank you for watching.